హల్లెలూయా. దైవవాక్యాన్ని చదువుకుందాం. దైవ గ్రంథము నుండి యోహాను సువార్త 6వ అధ్యాయము 16వ వచనము నుండి 21వ వచనం వరకు చదువుకుందాం. సాయంకాలమైనప్పుడు ఆయన శిష్యులు సముద్రమునొద్దకు వెళ్ళి దోణి ఎక్కి సముద్రపు డద్దరనున్న కపెర్నహూమునకు పోవుచుండిరి. అంతలో చీకటాయెను గాని యేసు వారి యొద్దకు ఇంకనూ రాలేదు. అప్పుడు పెద్ద గాలి విసరగా సముద్రము పొంగుచుండెను. వారు ఇంచుమించు 2 కోసుల దూరము దోణిను నడిపించిన తరువాత యేసు సముద్రం మీద నడుస్తూ తమ దోణి దగ్గరకు వచ్చుట చూసి భయపడిరి. అయితే ఆయన, నేనే, భయపడకుడని వారితో చెప్పెను. కనుక ఆయనను దోణి మీద ఎక్కించుకొనుటకు వారు ఇష్టపడిరి. వెంటనే ఆ దోణి వారు వెళ్ళుచున్న ప్రదేశమునకు చేరెను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ మనము ఇంకా పై భాగములో మనం చూసినట్లయితే, ఈ వాక్యమునకు ఉన్నటువంటి పై వచనాల్లో మనం చూసినట్లయితే, యేసు ప్రభు 5,000 మందికి ఆ గలిలయ సముద్రము అవతల ఉన్నటువంటి ఆ కొండ మీద ఆహారం పెట్టినటువంటి స్థితిని మనము చూడగలం. అక్కడ జరిగినటువంటి మహా అద్భుత కార్యం ఏమిటంటే, ఐదు రొట్టెలను, రెండు చేపలను 5,000 మంది పురుషులకు ఆయన ఆహారముగా పెట్టినటువంటి ఆ గొప్ప కార్యాన్ని మనము చూడగలము. ఎన్ని రొట్టెలు? ఐదు రొట్టెలు, రెండు చేపలు, 5,000 మంది సంపూర్ణముగా తృప్తిగా తిన్నారని రాయబడి ఉన్నది. తర్వాత మిగిలినటువంటి ఆ రొట్టె ముక్కలను ఎత్తగా 12 గంపలైనాయని అక్కడ మనము చూడగలం. ప్రియులారా, ఆ సందర్భం అయిన తర్వాత సాయంకాలమైనప్పుడు శిష్యులు మరి వారు వెళ్ళవలసినటువంటి ఊరు వెళ్ళాలి కనుక సముద్రపు దగ్గరికి వచ్చి అక్కడ ఒక దోణి ఉంటే ఆ దోణి ఎక్కి ప్రయాణం చేస్తున్నారు. వాళ్ళు ఇంచుమించు 3 కోసుల దూరము అని ఇక్కడ రాయబడినటువంటి మాటను మనం చూస్తున్నాం. 3 కోసులు అనగా ఇంగ్లీష్ బైబిల్లో 3 are 4 miles అని రాయబడింది. వారు ఎక్కడికి వెళ్ళాలంటే కపెర్నహూమ్ అనేటువంటి ఊరు వెళ్ళాలి. యేసయ్య వాళ్ళతో పాటు లేడు. వీళ్ళు మాత్రము ప్రయాణం చేస్తున్నారు. సాయంకాలమైనదని రాయబడింది ఇక్కడ. తరువాత వాళ్ళ దోణి ఎక్కేసరికి చీకటాయెనని రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనము చాలా మంది చదువు లేనటువంటి వారు చాలా పాతకాలంలో మాట్లాడుకునే మాటలు ఏంటంటే, వాళ్ళ కాల పరిమాణం ఎలా చెప్పేవారంటే, రాత్రి సమయము మొదటి జాము, రెండవ జాము, మూడవ జాము, నాలుగవ జాము అని వాళ్ళకు ఒక లెక్క. ఆ చీకట్లో వాళ్ళు పొలాల్లోకి వెళ్ళడానికి కానీ వాళ్ళ టైం చూడాలనుకున్నప్పుడు ఏదో చుక్కను చూసేవారు, ఆకాశం వైపు చూసేవారు, రెండవ జాము మూడవ జాము టక్కని చెప్పేసేవారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి లెక్కలు ఉండే. ఇక్కడ మనం చూసినప్పుడు ఆ లెక్కను ఇప్పుడు కూడా మనం చూడగలం. మొదటి జాము అనగా ప్రియులారా 6 గంటల నుండి 9 గంటల వరకు ఒక జాము, అంటే ప్రతి 3 గంటలకు ఒక జాముని మనం చూడాలి. సాయంకాలము 6 గంటల నుండి 9 గంటల వరకు ఒక జాము, 9 గంటల నుండి రాత్రి 12 గంటల వరకు రెండవ జాము, రాత్రి 12 గంటల నుండి 3 గంటల వరకు మూడవ జాము, 3 గంటల నుండి మరలా తెల్లవారు 6 గంటలకు నాలుగవ జాము. దేవునికి స్తోత్రం కారణంగా. వీళ్ళు ధోని ఎక్కినటువంటి సమయం ఏంటంటే సాయంకాలం. అంటే మనము మొదటి జామును మనం చూసుకోవాలి, 6 గంటలు లేక 6 దాటిన తర్వాత మనం చూసుకోవాలి. వీళ్ళు ధోని ఎక్కి కపెర్నహూము అనేటువంటి ఊరు ప్రయాణం చేస్తున్నారు. వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, వాళ్ళు ఉన్న మకం ఉండేటటువంటి ఊరు అది. వీళ్ళు ప్రియులరా, ఈ 12 మంది శిష్యులు ధోనిలో ఉండి ధోనిను వాళ్ళు నడిపిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఆ ధోని ముందుకు వెళ్ళడం లేదు ఫ్రీగా. కారణం ఏంటంటే మరి సముద్రము చాలా రఫ్గా ఉందని రాయబడింది, గాలి గట్టిగా వీస్తుంది రాయబడింది. ఆ ఎదురు గాలి కారణంగా ఈ ధోని కదలడం లేదు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చాలా కష్టం మీద నడిపిస్తున్నారు దానికి. ఇంచుమించు వాళ్ళు మూడవ జాములోనికి వచ్చేసారు. దేవునికి స్తోత్రం కారణంగా. హల్లెలూయా. అయ్యా, ఇక్కడ మూడవ జాము అని రాయబడిందంటే మత్తయి సువార్త, మార్కు సువార్తలో చూస్తే మనకి అర్థమవుతుంది యేసు ప్రభు ఏ సమయాన్ని వాళ్ళ దగ్గరికి వచ్చాడనే విషయాన్ని. వాళ్ళు 6 గంటల నుండి 9 గంటల వరకు, 9 నుండి 12 గంటల వరకు, 12 నుండి 3 గంటల వరకు కూడా ధోనిని నడిపించారు. కానీ వారు వెళ్ళవలసినటువంటి స్థలమునకు వారు చేరలేకపోయారని ఇక్కడ మనం చూడగలం. దేవునికి స్తోత్రం కారణగాక. నాలుగవ జామున చీకటి చీకటిగా ఉండి తెల్లారేటటువంటి సమయంలో మత్తయి సువార్తలో మనం చూడగలము, ఎర్లీ ఇన్ the morning అని రాయబడుతుంది అక్కడ. ఎర్లీ ఇన్ the morning అంటే ఇంకా చీకటి కంటే తెల్లవారుతుందంటే నాలుగో జాములో ఉన్నారు వాళ్ళు. అంటే 3 గంటల నుండి 6 గంటల మధ్యలో ఉన్నారు వాళ్ళు. అంతవరకు వాళ్ళు దోణిని నడిపిస్తూనే ఉన్నారు, కానీ దోణి వారు వెళ్ళవలసినటువంటి ప్రదేశమునకు చేరలేదు. అది మనకు కావాల్సినటువంటి విషయం.
అప్పుడు యేసయ్య నీటి మీద నడుచుకుంటూ వస్తున్నాడు. వస్తూ ఉన్నప్పుడు ఆయన ఇంకా చూసేసరికి ఇంకా చీకటిగా ఉంది కనుక యేసును చూసి భూతం అనుకొని భయపడ్డారు వాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత తెలిసైన వ్యక్తి అయినా మరి ఆ సమయం కాని సమయంలో కనిపించరానటువంటి స్థలంలో కనపడితే భయమే కదా, భయమే కదా. అది ఎవరో అనుకుంటాం, ఏదో అనుకుంటాం. కానీ ఆ చీకటి సమయంలో సముద్రం మీద వస్తున్నటువంటి యేసును చూసి వారు భయపడ్డారు భూతం అనుకొని. అప్పుడు అంటున్నాడు ప్రియులారా యేసయ్య, "Don't fear." దేవునికి స్తోత్రం కలుగును గాక. "It is I, don't be afraid." నేనే, భయపడకుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమన్నాడు? "It is I, don't be afraid." నేనే, భయపడకుడి. చాలా గొప్ప మాట అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలా గొప్ప మాట, చాలా గొప్ప మాట మాట్లాడాడు అక్కడ. నేనే, భయపడకుడి అనేటువంటి మాట పాత నిబంధన కాలంలో కూడా మనం చూడగలం. మోసేతో దేవుడు చెప్పినటువంటి మాట, అయ్యా, మీరు నన్ను ఐగుప్తీయుల దగ్గర పంపుతున్నారు, అక్కడ ఉన్న ఇశ్రాయేల్ని విడిపించమంటున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ ఐగుప్తు దేశం యొక్క అధికారులు నన్ను, మరి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, అసలు మీ దేవుడి పేరు ఏంటి, పంపించినటువంటి మీ దేవుడి పేరు ఏంటంటే ఏం చెప్పమంటావు అన్నాడు మోసే. అప్పుడు దేవుడు అంటున్నాడు, నువ్వు వెళ్ళు, ఈ విధంగా చెప్పు. ఏం చెప్పాలా? అనువాడను, ఉన్నవాడను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. It is that I am. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేనే అనువాడను, ఉన్నవాడను అని చెప్పు అనేటువంటి మాట అక్కడ మనం చూడగలం. యేసు ప్రభు అదే వేళ మాట్లాడాడు. "It is I, don't be afraid." నేనే, భయపడకుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అనగా ఉన్నవాడును అనువాడునైనటువంటి నేనున్నాను ఇక్కడ, భయపడకండి అని యేసు శిష్యులతో చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అప్పుడు నిదానం చూశారు, ఆహా, ఒరే మన యేసయ్యరా అని చూసేసరికి యేసయ్యను ఆ దోణిలో ఎక్కించుకున్నటకు వారు చాలా సంతోషపడ్డారు. ఆ చివరి మాట ఏమని రాయబడింది? వెంటనే ఆ దోణి వారు వెళ్ళుచున్న ప్రదేశమునకు చేరెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇమ్మీడియట్లీ రాయబడింది, వెంటనే. సాయంకాలం 6 గంటల నుండి తెల్లవారుజాము 3 గంటల వరకు వాళ్ళు ప్రయాణం చేసినటువంటి కాలం ఎంతంటే ప్రియులారా, 9 గంటలు ప్రయాణం చేశారు వాళ్ళు. 9 గంటల్లో ఎంత దూరం వెళ్ళారంటే 3 మైళ్ళు మాత్రమే వాళ్ళు వెళ్ళారు, లేక 4 మైళ్ళు మాత్రమే ప్రయాణం చేయగలిగారు. 9 గంటల సమయం ఎక్కడ, వాళ్ళు చేసినటువంటి ఆ ప్రయాణం ఎంత దూరం? కారణం ఏంటి ప్రియులారా? వాళ్ళు ముందుకు వెళ్ళలేకపోయారు. అసలు కారణం ఏమిటంటే ఆ దోణిలో ఎవరు లేరు? యేసయ్య లేడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ దోణిలో ఎవరు లేరు? యేసయ్య లేడు.
ఎప్పుడైతే యేసయ్యను ఆ దోణిలో వారు ఎక్కించుకోవటకు ఇష్టపడ్డారో, యేసు ఆ నీటి మీద కాలు తీసి దోణిలో పెట్టాడో, వెంటనే మిగిలినటువంటి 4 మైళ్ళ దూరము ఎలా ప్రయాణం చేసిందో వాళ్ళకి ఎవ్వరికి అర్థం కాలేదు. రెప్ప వేసి, అంటే కన్ను మూసి కన్ను తెరిసేలాగా వారు ఎక్కడున్నారు? ఇక్కడ కపెర్నహూము యొక్క సముద్రపు తీరాన్ని దోణి ఆగడం మాత్రమే వారు చూశారు. ఆ 4 మైళ్ళు ఎలా ప్రయాణం చేశారో వాళ్ళకి అర్థం కాలేదు. కారణం ఏంటి ప్రియులారా? యేసయ్య ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియులారా, మరి యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనంలో మనకి ఏం తెలియజేస్తుందంటే, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. Apart from me, you cannot do anything. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. యేసు దోణిలో లేకపోవడం వలన వారు చేరవలసినటువంటి గమ్యము వారు చేరలేకపోయారు. ప్రియులారా, జాగ్రత్త, జాగ్రత్త వినండి మాట. అలాగే దోణి అనేటువంటి నీ హృదయములో, ఎక్కడ? మీ హృదయాల్లో యేసయ్య లేకపోతే నువ్వు చేరవలసిన గమ్యము నువ్వు చేరలేవు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య నీ హృదయములో, దోణి అనేటువంటి నీ హృదయములో యేసయ్య లేనట్లయితే నీ లైఫ్లో ఫెయిల్ అవుతూనే ఉంటావు. చేరవలసిన గమ్యాన్ని నువ్వు చేరలేవు, చేయవలసిన పని నువ్వు చేయలేవు, పొందవలసిన ఉపకారాన్ని నువ్వు పొందలేవు, మధ్యలో ఆగిపోతావు. దేవుని బిడ్డలారా, 9 గంటలు ప్రయాణము చేసి శిష్యులు చేరవలసినటువంటి స్థలమునకు వారు చేరలేకపోయారు. గల కారణం ఏంటంటే యేసయ్య ఆ దోణిలో లేడు. యేసయ్య ఎప్పుడైతే ఆ దోణిలో ప్రవేశించాడో మిగిలినటువంటి సగ దూరము ఆ దోణి ఎలా ప్రయాణం చేసిందో వాళ్ళకు తెలియలేదు. క్షణాల్లో అయిపోయిందంతే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలసిపోయావేమో నీ జీవితంలో, నువ్వు అనుకున్నటువంటి సాధించలేనటువంటి స్థితిలో నలిగిపోయి అలసినటువంటి జీవితంతో నువ్వు ఉన్నావేమో. కారణం ఏంటో తెలుసా? ఒకవేళ నీ జీవితంలో యేసయ్యను మర్చిపోతున్నావేమో, నీ హృదయం అనేటువంటి దోణిలో యేసయ్యకు స్థానం ఇవ్వడం మర్చిపోతున్నావేమో, కనుక నువ్వు ఫెయిల్ అవుతున్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. కనుక పిల్లారా, యేసయ్యకు లేక మహోన్నతుడైనటువంటి యేసు ప్రభునకు వేరుగా ఉండి మనం ఏమీ చేయలేం, ఏమీ చేయలేం.
ఓడిపోతావు. కనుక ప్రియులారా, ఇదే మంచి సమయం. హృదయం అనేటువంటి దోణిలోనికి ప్రభువుని ఆహ్వానించు. ప్రభువా, నిజము ప్రభువా, నా జీవితంలో చాలా శ్రమిస్తున్నాను, చాలా కష్టపడుతున్నాను, చాలా ఆశిస్తున్నాను, చాలా చేస్తున్నాను, నేను అనుకున్నటువంటిది సాధించాలని ఓడిపోతున్నాను నాయనా. కేవలం ఈ రోజు ఒక చక్కటి మాట విన్నాను, నా హృదయం అనే దోణిలో నువ్వు లేకపోవడమే. నేను ఎక్కడికి వెళ్ళినా నిన్ను మర్చిపోతున్నాను. ఏదో సామాన్యంగా చిన్న ప్రార్థన చేసుకున్నాను, కానీ పరిపూర్ణమైనటువంటి ప్రార్థన, పరిపూర్ణమైన నమ్మకం నీ మీద ఉంచుకుంటా నేను నా పనులు కొనసాగిస్తున్నాను, అందుకనే ఫెయిల్ అవుతున్నాను నాయనా. నేను అనుకున్నది సాధించలేకపోతున్నాను నాయనా. కనుక ప్రభువా, నేను చేసే ప్రతి పనిలో ఇక మీదట నువ్వు నాకు ముందుగా నువ్వే ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈ దోణి అనేటువంటి హృదయంలో నువ్వు ఉండాలి నాయనా. నువ్వు లేకుండా నేను ఎంత దూరం ప్రయాణం చేసినా, దేని కొరకు సాధించాలని పరిగెట్టినా నేను ఓడిపోతాను నాయనా. కనుక నువ్వు ఉంటే నేను అనుకున్నటువంటిది ఆ క్షణాల్లో ఇమ్మీడియట్లీ చాలా తొందరగా నేను సాధించగలను ప్రభువా అనేటువంటి విశ్వాసం కలిగి ఉండు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రభు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్.